రచన శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ గారు, వేజెండ్ల. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు, ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
ఓంకారాధీశ్వరీ అతులితానందప్రదాయిని శ్రీచక్రపీఠేశ్వరీ బ్రహ్మ విష్ణీశ్వరజననీ అనంతస్వరూపిణి దేవి అద్వైతామృతమూర్తే శ్రీవేజండ్లపురవాసిని శ్రీకాళీ నమోస్తుతే. వేజెండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు శ్రీ మహామంత్ర యోగ సిద్ధేంద్రులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు ఒక సందర్భంలో ఈ విధంగా తెలియజేశారు. ఎవరి పుట్టుకలైనను ఎరుగుటకును మహిని సాధ్యము కాదు సామాన్యులకును, దైవమే రహస్యమెరుగు ధరణిలోన కాళీకృష్ణుని వాక్కులు కనకనిధులు. ఎవరు ఎప్పుడు ఎక్కడ ఎందుకు జన్మిస్తారో తెలుసుకునే శక్తి సామాన్య మానవులకు ఉండదు. అది దైవానికి మాత్రమే తెలుస్తుంది. ఆ రహస్యాలను తెలిసిన మహాశక్తియే శ్రీ కాళీమాత. ఈ వేజెండ్ల గ్రామంలో ఏడు తొమ్మిది పంతొమ్మిది వందల అరవై ఆరు శ్రీకృష్ణాష్టమి బుధవారము పర్వదినము రోజు శ్రీ గుమ్మ పార్వతమ్మ ఐతమరాజు దంపతులకు జన్మించి గుమ్మా వెంకట కృష్ణారావుగా నామకరణం చేయబడి ఆ తరువాత పన్నెండు సంవత్సరాలకు ఇరవై ఐదు ఎనిమిది పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది శ్రీకృష్ణాష్టమి శుక్రవారము రోజు అర్ధరాత్రి దేవి శ్రీ కాళీమాత దివ్య మంత్రోపదేశం చేయగా అమ్మవారిని నిరంతరం ఆరాధిస్తూ కాలచక్ర మర్మాలను తెలిసికొన్న కారణ జన్ములు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు.
ఈ వేజెండ్లలో జరుగుతున్న అనేక విపత్కర పరిస్థితులు, అగ్ని ప్రమాదాలు, కొట్లాటలు ప్రత్యక్షంగా పరోక్షంగా దర్శించిన తరువాత వాటికి మూలమైన శాప కారణాలను తెలుసుకొని శ్రీ గురుదేవులు అమ్మవారిని ప్రార్థింపగా ఈ వేజెండ్ల పుర శాప నివారణ కోసం ఎన్నో దివ్యమైన మార్గాలను తెలియజేసిన దేవి
శ్రీమద్గురు వరకాళీమాత.
శ్రీ విశ్వ విరాట్ రూపిణి, సకల లోకాధీశ్వరి, జగజ్జనని, సర్వకాలాధికారిణి శ్రీ వరకాళీమాత కరుణామృత దయా దృష్టి దీవెనలతో సమస్త కార్యాలను నిర్వహించే సర్వ సమర్థతలు సంప్రాప్తించి అవి వృద్ధి చెందుతూ ఉంటాయి. ఈ విశ్వానికి అనేక విధాలుగా శాంతి వర్ధిల్లుతూ ఉండాలని, ఇంకా ఈ వేజెండ్ల గ్రామానికి ఉన్న శాపము పూర్తిగా తొలగిపోయి వేజెండ్ల పురంలో నివసించే ప్రజలు సర్వకాల సర్వావస్థలలో సుఖ సౌభాగ్యాలతో వర్ధిల్లుతూ ఉండాలని, కొట్లాటల వలన ఎప్పటికీ ప్రాణ నష్టం జరగకూడదని శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి వరకాళీమాత అనుజ్ఞ మేరకు ఆ దేవి అనుగ్రహ ఆశీస్సులతో ప్రారంభించిన అనేకానేక అగ్నిహోత్రములు, అన్న సంతర్పణలు, వస్త్రదానములు అన్నింటినీ సంపూర్ణంగా గురుదేవుల చేత నిర్వహింపచేయటానికి శ్రీ కాళీమాతయే గురుదేవులకు తోడు నీడగా వారి వెంటే అండగా ఉంటూ దివ్యమైన కార్యములను ఎన్నింటినో భవ్యముగా గురుదేవుల చేత జరిపించిన నవ్యామృత దివ్య శక్తి శ్రీ వరకాళీమాతకి గురుదేవులు అనంత ప్రణామాలను అర్పిస్తున్నారు. ఎందువల్ల అంటే ఈ వేజెండ్ల గ్రామ సంరక్షణం కోసం శ్రీ వరకాళీమాత శ్రీ గురుదేవుల చేత చేయిస్తున్న ఎన్నెన్నో పుణ్యకార్యములు ఎటువంటి ఆటంకాలు లేకుండా పరిపూర్ణంగా జరిపిస్తున్న పరాశక్తి జగదీశ్వరి శ్రీ వరకాళీమాత ఆజ్ఞానుసారం శ్రీ గురుదేవులు వారి ధర్మపత్నితో మరియు ఇంకా కొంతమంది భక్తులతో కలిసి ఈ వేజండ్ల పురములో తొమ్మిది రోజుల పాటు ప్రతిరోజు సాయంత్రం ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్కరిని బొట్టు పెట్టి మరీ వేజండ్ల గ్రామ శాప నివారణ కోసం వారు నిర్మించ తలపెట్టిన శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి శ్రీ వరకాళీమాత దేవాలయ శంకుస్థాపనం కోసం చేస్తున్న అగ్నిహోత్రానికి ప్రతి ఒక్కరూ సహృదయంతో రావలసినదిగా వారు కోరారు. నిజంగా వేజండ్ల గ్రామ క్షేమం కోరి అలా ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరిని ప్రేమతో ఆహ్వానించారు. ఆ శంకుస్థాపన యజ్ఞానికి కొందరు భక్తులు విచ్చేశారు. ఈ వేజండ్ల పుర ప్రజలు సుఖశాంతులతో వర్ధిల్లుతూ ఉండటానికి శ్రీ గురుదేవులు చేసే అన్ని కార్యక్రమాలకు వారి వెన్నంటే ఉండే వారిని నడిపించే తల్లి శ్రీ వరకాళీమాత ధర్మానికి ఎల్లవేళలా దేవి అండగానే ఉంటుంది. మహత్కార్యాలు జరగాలంటే మహాశక్తి అనుగ్రహం కావాలి. దుర్బుద్ధితో కొందరు దైవ కార్యాలకు ఆటంకాలు కల్పించాలి అనుకున్నా ఎప్పటికీ వారి తరం కాదు. అంతిమ విజయం ధర్మానిదే అవుతుంది అంటారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. విశ్వజనని విశ్వేశ్వరి శ్రీ వరకాళీమాత అనుగ్రహ ఆశీస్సులతో జరుగుతున్న ఈ దివ్య కార్యములన్నీ శ్రీ గురుదేవుల జన్మస్థలమైన ఈ వేజండ్లపుర యోగక్షేమం కోసం చేసే అనేక అద్భుత కార్యాలను అమ్మ శ్రీ వరకాళీమాత వారి చేత చేయిస్తుంది అని తెలియజేస్తూ, తాము నిమిత్త మాత్రులము అంటూ శ్రీ గురుదేవులు ఎప్పుడు అమ్మవారి ఆజ్ఞను పాటిస్తూ ఉంటామని తెలియజేస్తూ ఇరవై తొమ్మిది ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై నాలుగు శ్రీ భావనామ సంవత్సరం శ్రావణ బహుళ అష్టమి శ్రీకృష్ణ జన్మాష్టమి సోమవారం పర్వదినమున శ్రీ వరకాళీమాత దీవించగా ఈ వేజండ్ల గ్రామ పరిసరాలలో ఉన్న నూట ఎనిమిది బావులలో జలాన్ని సేకరించి ఆ జలముతో అమ్మవారికి అభిషేకము చేసి అమ్మవారి కృపా దృష్టితో అమ్మవారే స్వయంగా విగ్రహ ప్రతిష్టను చేయించింది. వేజండ్లపుర శ్రీ వరకాళీమాత సర్వకార్యాలను నిర్వహించే సమర్థతలను పెంచుతూ ఉండే సత్యమైన సద్గురుమూర్తి. అమృతేశ్వరి శ్రీ వరకాళీమాత అనుగ్రహిస్తే అన్ని వేళలలోనూ అంతా శుభమే జరుగుతుంది. ఇవి అన్నీ అమ్మ కాళీ ఆశీస్సులతో జరిపిన అద్భుత కార్యములు. ఈ ముప్పై రెండు సంవత్సరాల నుండి వేజండ్ల పురక్షేమం కోసం గురుదేవులు తాము చేసే ఏ కార్యక్రమాల నిర్వహణ కోసమైనా వేజండ్ల పుర ప్రజల నుంచి ఆర్థికంగా ఏమీ ఆశించలేదు. మీరు అందరూ తెలుసుకోండి అని తెలియజేస్తూ శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు ఈ విధంగా పలికారు. వేజండ్లపుర శాప నివారణ మార్గాన్ని తెలియజేసిన శ్రీమద్గురు వరకాళీమాత. జన్మస్థలమైన వేజండ్లపురమునకు సాధు శాపాన్ని తొలగించి ఎంతో మేలు చేసిన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. జగత్ కళ్యాణకారణానేక దివ్యాద్భుత కార్య నిర్వహణ సుబుద్ధ్యభివృద్ధిమూర్తే వేజండ్లపురశాప నివారణానేకాగ్నిహోత్ర నిర్వహణ మార్గ ప్రబోధిని కాళీ ద్వాత్రింశద్వర్ష శరన్నవరాత్ర మహోత్సవ నిర్వహణాద్భుత శక్తి ప్రదాత్రి దేవి ద్వాత్రింశద్వర్ష ఉగాది కళ్యాణాన్న వస్త్రదానోత్సవ నిర్వహణ శక్తి ప్రదాయిని. వేజండ్లపుర శాప నివారణ కోసం జరిపిన దివ్యాద్భుత కార్యాలు ఈ విశ్వానికి అనేక శుభాలు కలగటానికి ఆశ్చర్యకరమైన కార్యాలను నిర్వహించే సద్బుద్ధిని సమృద్ధి చేస్తుంది శ్రీ వరకాళీమాత. వేజండ్లపురములో నిత్యాగ్నిహోత్రమును ప్రారంభించినది ఇరవై నాలుగు పది పంతొమ్మిది వందల తొంభై మూడు విజయదశమి ఆదివారము రోజు నుండి పద్దెనిమిది సంవత్సరాలు ఆరు వేల ఐదు వందల యాభై ఏడు రోజులు నిత్యాగ్నిహోత్రమును పూర్తి చేసి పూర్ణాహుతిని ఇచ్చినది ఆరు పది రెండు వేల పదకొండు విజయదశమి గురువారం.
వేజెండ్లపురములో శ్రీ వరకాళీమాతను ప్రతిష్ఠించినది ఇరవై తొమ్మిది ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై నాలుగు శ్రీకృష్ణ జన్మాష్టమి సోమవారం. వేజెండ్లపురములో నవరాత్రి ఉత్సవాలను ప్రథమంగా ప్రారంభించినది ఆరు పది పంతొమ్మిది వందల తొంభై నాలుగు శుక్లపాడ్యమి గురువారం. వేజెండ్లపురములో ముప్పై రెండు సంవత్సరాలు నవరాత్రి ఉత్సవాలు పూర్తి చేసి పూర్ణాహుతి ఇచ్చినది రెండు పది రెండు వేల ఇరవై ఐదు విజయదశమి గురువారం. వేజెండ్లపురములో ఉగాది ప్రథమ కళ్యాణ మహోత్సవాన్ని ప్రారంభించినది ఒకటి నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఐదు శుక్ల పాడ్యమి ఉగాది శనివారం. వేజెండ్లపురములో ముప్పై రెండు సంవత్సరాలు ఉగాది కళ్యాణ మహోత్సవానికి, శ్రీ పుష్పయాగానికి, అన్న సంతర్పణకి, వస్త్రదానాలకి స్వస్తి పలుకుతూ వేజెండ్లలో ప్రస్తుతానికి పూర్ణాహుతిని ఇస్తున్నది పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఆరు శుక్లపాడ్యమి ఉగాది గురువారం అని తెలియజేస్తున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు. గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు మరొక సందర్భంలో తాము కాళీమాత ఆనతిని పాటించిన కాళీకృష్ణుడను అని తెలియజేస్తూ వేజెండ్ల గ్రామానికి శాపవశాన ప్రాప్తించిన అనేక రకాలైన దుష్ఫలితాలను వివరిస్తూ ఆ వర కాళీమాత గురుదేవులను అగ్నిహోత్రాలను నిష్ఠగా ఆచరించి అన్నదానాది కార్యక్రమాలను చేయవలసిందిగా ఆజ్ఞాపించిన తీరును ఈ విధంగా వివరిస్తున్నారు. నరసింహనాముడే నవ్యమౌరీతిలో మోన్నాళ్ళు వేజండ్ల ముచ్చటగను బహుధర్మరీతులు భాషింపనాతడు కొందరు పెద్దలు కోపపడగా తగలబెట్టుకొనుడు తగవులాటలతోడ అనిశాపమిచ్చెను ఆగ్రహమున. అప్పటి నుండియే అగ్నికి వేజండ్ల ఆహుతియగుచుండె అప్పుడప్పుడు శాపవశమున వేజండ్ల చాలమార్లు గొడవలై జనులప్పుడు కొట్టుకొనుచు అధిక దుఃఖముతోడ అల్లాడిరనుచు మర్మమును జెప్పి మద్గురుమాత కాళీ అగ్నిహోత్రముల్ నిష్ఠగా ఆచరించి అన్నదానముల్ చేయుము అనుచు పలుక నిర్వహించుచునుంటిని నిపుణమతిని అగ్నికిందగ్ధమగుటలు ఆగిపోయే, జనుల కొట్లాటలన్నీయు సమసిపోయే, నాటి నుండి వేజండ్లలో నవ్యరీతి సాగుచున్నారు జనులెల్ల సమతతోడ, వినుము వేజండ్ల శ్రీ గురు వేదవాక్కు. ఇరవై ఎనిమిది మూడు పంతొమ్మిది వందల నలభై ఒకటి శ్రీ వృషనామ సంవత్సరం చైత్రమాసము శుక్లపాడ్యమి శుక్రవారము ఉగాది రోజున శ్రీ నరసింహ అనే పేరుగల సిద్ధపురుషుడైన సాధు పుంగవుడు విశిష్టమైన రీతిలో వేజండ్ల గ్రామానికి విచ్చేసి ఈ గ్రామంలో మూడు రోజుల పాటు బస చేశాడు. ఆయన ఈ గ్రామంలో పెద్దలకు కొన్ని ధర్మ సూక్ష్మాలను తెలియజేయాలని విచ్చేశాడు. అయితే అప్పటి పెద్దలు కొందరు అజ్ఞానంతోనో అహంకారంతోనో తెలియదు కానీ ఆ మహాత్ముడిని చాలా కించపరిచారు. అయినా ఆ సాధుమూర్తి ఎంతో సహనంతో వారికి నచ్చ చెప్పటానికి ప్రయత్నం చేశాడు. అహంకారంతో ఉన్న పెద్దలు ఆ సాధువు మాటలు లెక్క చేయలేదు. ఆ సాధు పుంగవుని వాక్కులు వేజండ్ల గ్రామ పెద్దలకు ఆగ్రహాన్ని తెప్పించాయి. అప్పుడు గ్రామ పెద్దలు ఆ సాధువుని చాలా దూషించారు. అప్పుడు ఆ సాధుమూర్తి, మీ కర్మలు అలా ఉంటే నేనేమి చేయగలను? మంచి చేద్దామని నేను వచ్చి చెప్పినా మీరు వినకుండా నన్నే అవమానిస్తున్నారు. ఈ గ్రామంలో మీరే తగాదాలతో మీ మీ సంపదల్ని తగలబెట్టుకుంటూ కొట్లాడుకోండి అని మిక్కిలి క్రోధంతో శాపం ఇచ్చాడు. అప్పటి నుండి అప్పుడప్పుడు వేజండ్ల గ్రామంలో అగ్ని ప్రమాదాలు జరుగుతూ ఉండేవి. ఆ సాధువు ఇచ్చిన శాపం వల్ల వేజండ్ల గ్రామంలో అనేక పర్యాయాలు కలహాలు ఏర్పడి ప్రజలు తమలో తామే కొట్టుకుంటూ ఉండటం వలన మనశ్శాంతి కరువయ్యేది. ఆ కారణంగా తీవ్రమైన దుఃఖంతో బాధలు పడుతూ కుమిలిపోతూ ఉండేవారని గురుదేవులకు మంత్రోపదేశం చేసిన గురుమూర్తి అయిన శ్రీ వరకాళీమాత ఈ వేజండ్ల గ్రామానికి ఆ సాధువు ఇచ్చిన శాపాన్ని తెలియజేసింది. గురుదేవులకు ఇరవై ఏడవ జన్మదినం అయిన ఇరవై ఒకటి ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై రెండు శ్రీకృష్ణ జన్మాష్టమి శుక్రవారం అర్ధరాత్రి సమయంలో అప్పుడు గురుదేవులు, అమ్మ, నా జన్మస్థలమైన ఈ వేజెండ్లపురములో అగ్ని ప్రమాదాలు జరగకుండా, ప్రజలు కొట్లాడుకోకుండా ఐకమత్యంతో జీవించాలి అంటే నేనేమి చేయాలో తెలియజేయమంటూ గురుదేవులు శ్రీ కాళీమాతను ప్రార్థించగా, ఆ తల్లి గురుదేవులకు కొన్ని ఆచారాలను తెలియజేస్తూ, నీవు నియమ నిష్ఠలతో నిత్యాగ్నిహోత్రము చేస్తూ ఉగాది పర్వదినాలలో ప్రత్యేక అగ్నిహోత్రాలను చేస్తూ ముప్పై రెండు సంవత్సరాల కాలం పాటు అన్న సంతర్పణలు చేసినట్లయితే ఈ వేజెండ్ల గ్రామానికి ఉన్న శాపం తొలగిపోయి శాంతి చేకూరుతుంది అంటూ ఈ గ్రామంలో గ్రామదేవత నాంచారమ్మకు ధూప దీప నైవేద్యాలు కొంతకాలంగా ఆగిపోయాయి, అవి మరలా జరగాలి. గురుదేవులు ఆ ఆలయం దగ్గర కూడా సంవత్సరానికి ఒక రోజు చొప్పున మూడు సంవత్సరాల పాటు యజ్ఞాలు చేసినట్లయితే ఈ గ్రామం సుఖశాంతులతో అనేక విధాలుగా వర్ధిల్లుతూ ఉంటుంది అని కాళీమాత గురుదేవులకు తెలియజేయగా, గురుదేవులు అప్పటికి డెబ్భై సంవత్సరాల నుండి పూజలు నిర్వహిస్తూ ఉన్న గురుదేవుల మేనత్తగారి భర్త అయిన దానబోయిన బైరాగి గారితో ఈ విషయాన్ని చెప్పగా, అప్పుడు ఆయన ఏమన్నారు అంటే, నాంచారమ్మ తల్లి గుడిలో లేదు, వెళ్ళిపోయింది, అందుకే నేను గుడికి కూడా వెళ్ళటం లేదు అన్నారు. అప్పుడు గురుదేవులు, నీవు మరలా గుడిలో దీపం పెట్టి అమ్మవారికి పాల పొంగలి నివేదన చేస్తే మళ్ళీ పూర్వ వైభవం వస్తుంది. గ్రామ ప్రజలందరూ కలిసి జాతర చేసి అమ్మవారికి ఎంతో వైభవంగా తిరునాళ్లు కూడా చేస్తారు అని గురుదేవులు చెప్పగా, ఆ పూజారి బైరాగి గారు గురుదేవులతో ఈ విధంగా విన్నవించుకున్నారు. గురువుగారు, మీరే వచ్చి నాంచారమ్మ గుడిలో దీపాన్ని వెలిగించి నాంచారమ్మ అమ్మవారిని పిలవండి. వెళ్ళిపోయిన నాంచారమ్మ అమ్మవారు మీరు పిలిస్తే మళ్ళీ తిరిగి వస్తుందేమో అన్నారు. పది పదకొండు పంతొమ్మిది వందల తొంభై రెండు శ్రీ అంగీరస నామ సంవత్సరం కార్తీక పూర్ణిమ మంగళవారం రోజున సాయంత్రం గురుదేవులు దీపాన్ని వెలిగించి అమ్మవారి ఆలయంలో గర్భగుడిలో మూడు గంటల పాటు యోగంలో ఉండిపోయారు.
మానవులు అందరిలో వారు జీవించి ఉన్నప్పుడు వారిలో అతీతమైన శక్తి ఉంటుంది. దానినే ఆత్మశక్తి అంటారు. ఆ శక్తియే మంత్రశక్తి. ఆ మంత్రశక్తితోనే రాతి విగ్రహానికి కూడా ప్రాణప్రతిష్ఠ చేస్తారు. అప్పుడే విగ్రహానికి శక్తి పెరుగుతుంది. ఆ విధంగా గురుదేవులు అమ్మవారిని ఆవాహన చేయటం జరిగింది. ఆ తరువాత గురుదేవులు యోగం నుంచి మేల్కొని బైరాగి గారు గురుదేవులు ఇంటికి వచ్చేశారు. మంగళవారం రోజున వెలిగించిన దీపజ్యోతి ఈ గ్రామానికి ఎన్నో విధాలుగా శుభాలను చేకూరుస్తుంది. శ్రీ కాళీమాత తలచుకుంటే కానిది ఏముంటుంది? ఎన్ని ఆపదలు వచ్చినా అన్నిటినీ తొలగించగలిగే తల్లి శ్రీ ఆది పరాశక్తి ఎల్లప్పుడూ లోకాలను కాపాడుతూనే ఉంటుంది. మరికొంతకాలానికి పంతొమ్మిది వందల తొంభై మూడు జనవరిలో వేజండ్లకు కలరా రావటం, జాతర చేయటం అన్నీ సక్రమంగా జరిగిపోయాయి. గురుదేవులు కూడా ఇరవై నాలుగు పది పంతొమ్మిది వందల తొంభై మూడు విజయదశమి రోజున నిత్యాగ్నిహోత్రాన్ని ప్రారంభించి యజ్ఞ కార్యక్రమాల్ని నియమబద్ధంగా నిర్వహిస్తూ నాంచారమ్మ తల్లి గుడి వద్ద మూడు సంవత్సరాలు సంవత్సరానికి ఒకరోజు చొప్పున మూడు పర్యాయాలు యజ్ఞం చేశారు. పదిహేను మూడు పంతొమ్మిది వందల తొంభై ఐదు శ్రీ భావనామ సంవత్సరం ఫాల్గుణ త్రయోదశి బుధవారం రాత్రి పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాలకు యజ్ఞాన్ని ప్రారంభించి తెల్లవారుజాము మూడు గంటల వరకు చేశారు. గురుదేవులతో పాటు యజ్ఞంలో పాల్గొన్న వారు మూల్పూరి వీరారెడ్డి, ఆలస్యం సాంబిరెడ్డి, మున్నంగి లింగారెడ్డి. వీరు నలుగురు కలిసి ఆదిపరాశక్తి పీఠం దగ్గర నుంచి సమిధలు, యజ్ఞానికి సమర్పించే పలహారాలు తీసుకొని ఎడ్ల బండి మీద నాంచారమ్మ తల్లి గుడికి వెళ్ళేవారు. అలా పంతొమ్మిది వందల తొంభై ఆరు పంతొమ్మిది వందల తొంభై ఏడు సంవత్సరం వరకు మూడు పర్యాయాలు యజ్ఞం చేశారు. గురుదేవులు శ్రీ కాళీమాత చెప్పిన ప్రకారం ఒకటి నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఐదు ఉగాది రోజు నుంచి అన్నదానాలు కూడా చేస్తూ ఉన్నారు. ఈ అన్నదానాలు ముప్పై రెండు సంవత్సరాల పాటు జరగాలి అని ప్రబోధించిన తల్లి శ్రీ వరకాళీమాత. అంటే రెండు వేల ఇరవై ఆరు ఉగాది రోజుతో గురుదేవుల దీక్ష పూర్తి అవుతుంది. ఆ తల్లి పలుకుల్ని ఆచరిస్తూ గురుదేవులు అనేక అగ్నిహోత్రాలు, అన్నదాన కార్యక్రమాల్ని నిర్వహిస్తూ ఉన్నారు. మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు తర్వాత కూడా ప్రతి సంవత్సరం ఉగాదికి అన్న సంతర్పణ జరుగుతూనే ఉండాలని గురుదేవుల అభీష్టం.
అలాగే ఇరవై నాలుగు పది పంతొమ్మిది వందల తొంభై మూడు విజయదశమి రోజున గురుదేవులు పద్దెనిమిది సంవత్సరాల నిత్యాగ్నిహోత్రం ప్రారంభించిన తరువాత వేజండ్ల గ్రామంలో గడ్డివాములు, పంట కుప్పలు, గృహాలు, పశువుల పాకలు తగలబడటం ఆగిపోయింది. గ్రామ ప్రజల అంతఃకలహాలు అణగిపోయాయి. అప్పటి నుంచి వేజండ్ల పురానికి కొత్త శోభ ప్రాప్తించి ప్రకాశిస్తూ ఉంది. వేజండ్ల గ్రామ ప్రజల మనసులలో ఎంతో మార్పు వచ్చి వారిలో ఎలాంటి ద్వేషభావాలు లేకుండా అందరూ అన్యోన్యంగా మెలగుతూ ఉన్నారు. గురుదేవులు మూడు పర్యాయాలు యజ్ఞం చేసిన తరువాత ఈ వేజండ్ల నాంచారమ్మ తల్లి గుడిని ఇంకా వెనుకకు జరిపి మరలా నూతనముగా గుడిని నిర్మించి గర్భగుడిలో నూతన విగ్రహాన్ని ప్రతిష్ఠ చేస్తే ఇంకా అభివృద్ధి చెందుతూ గ్రామానికి ఎంతో క్షేమం చేకూరుతుంది అని పూజారి దానబోయిన బైరాగి గారికి గురుదేవులు పంతొమ్మిది వందల తొంభై మూడులోనే తెలియజేశారు. మరలా నూతన ఆలయాన్ని ఖచ్చితంగా నిర్మిస్తారు. గ్రామ దేవతగా కొలిస్తే ఫలితం ఒక విధంగా ఉంటుంది, కులదేవతగా ఆరాధిస్తే ఫలితం మరోలా ఉంటుంది. భావనలోని రూపాన్ని బట్టి దేవతా శక్తి ఫలితాలు మార్పు చెందుతూ ఉంటాయి. రెండు వేల ఇరవై ఆరు ఉగాది కల్లా అన్నీ జరగాలని గురుదేవుల అభీష్టం. అప్పటితో గురుదేవుల దీక్ష పరిపూర్ణం అవుతుంది. వేజండ్ల శ్రీ సద్గురుడనైన నేను పలికే వేద సమానమైన వాక్కులు ఇవి, వినండి అంటూ గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు తెలియజేస్తున్నారు.